Welcome to V D ninety one T V Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అక్రమ ప్రాజెక్టులను అడ్డుకోవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్. దుబాయ్ మెరీనాలోని రెసిడెన్షియల్ బిల్డింగ్లో భారీ అగ్ని ప్రమాదం. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో బ్యాంగిల్స్ ఫెస్ట్ ఘనంగా ప్రారంభం. మంత్రులు, ఎమ్మెల్యేలు, మేయర్ మరియు పార్లమెంట్ సభ్యుల కమిషన్ల దందా. రాష్ట్ర కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామిని మర్యాదపూర్వకంగా కలిసిన రామగుండం సిపి అంబర్ కిషోర్. ఇక వివరాలకు వెళ్తే, పేద ప్రజలకు వ్యాధులు సంభవించినప్పుడు ఎక్కడ వెళ్ళలేని పరిస్థితి ఉన్న వారికి మెడికల్ క్యాంప్ ఎంతో దోహదపడుతుంది ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. Janahita Seva trust society for rural development KIMS ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ముఠా గోపాల్ విచ్చేసి మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన వైద్యాన్ని ఇక్కడ అందజేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాలను పరిరక్షించుకోవాలని, డాక్టర్లను సంప్రదించి మంచి వైద్యం తీసుకోవాలని సూచించారు. నియోజకవర్గంలో జరిగే ఇలాంటి హెల్త్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
దూరం రావన్నాడు. వయసు ఆడదు, వయసు నువ్వు
मास्क नहीं है। हाँ, डॉक्टर मास्क नहीं लगा तो भी प्रॉब्लम करता है।
ఉండలేడు.
చాలా సంతోషం. ఈనాడు ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలోని బొలక్పూర్లో బొలక్పూర్లో ఒక బొలక్పూర్ డివిజన్లో రంగనగర్ బస్తీలో గంగపుత్ర సంఘం దగ్గర మరి ఎస్ఆర్డి అంటే సొసైటీ ఫర్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు, జనహిత వాళ్ళు, కిమ్స్ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా గతంలో కూడా కరోనా వచ్చినప్పుడు ఎస్ఆర్డి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజానికానికి ఎంతో పెద్ద ఎత్తున ఈ ఇల్లు ఈ మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి పేద ప్రజానికానికి పేద పేద ప్రజానికాన్ని ఆదుకున్న ఘనత కూడా ఎస్ఆర్డి శ్రీనివాస్ రెడ్డి గారికి దక్కిన సంగతి తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈనాడు వర్షాలు దగ్గర వచ్చి పడుతున్నాయి, వర్షాలు వస్తున్నాయి. మరి ఇలాంటి సందర్భం చాలామంది పేదలకు మరి ఫ్లూ జ్వరాలు, దగ్గు దగ్గులు ఇలాంటి ఫీవర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఎస్ఆర్డి వాళ్ళు, జనహిత వాళ్ళు, ప్లస్ కిమ్స్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఈనాడు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపు ఇక్కడ ఉన్న ఈ స్లమ్ ఏరియా కాబట్టి చాలా పెద్ద ఎత్తున జనాలు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ వాళ్ళ ప్రతి వాళ్ళ ఉన్న ఎవరైతే అనారోగ్యానికి గురవుతున్నారో వాళ్ళ బాధలు అవన్నీ చెప్పుకుంటూ చెప్పుకున్న తర్వాత వాళ్ళకి మంచి మెడిసిన్స్, I medicines కానీ, చెస్ట్ కానీ, ప్లస్ ఇంకోటి లివర్ కానీ, ప్రతిదీ హిమోగ్లోబిన్ బ్లడ్ కానీ, బీపీ, షుగరు ఇలాంటివన్నీ చెక్ చేస్తూ పేదలకు ఎంతో మేలైన కార్యక్రమం చేస్తున్న సంగతి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే విధంగా మరి పేదలు పేదలకు చాలామంది ఇలాంటి సహాయ సహకారాలు చేసినట్టయితే ఎక్కడ ఎలాంటి వ్యక్తులకు అనారోగ్యం అనేది ఉండకుండా ఉంటుందని తెలియపరుస్తూ ఈనాడు బస్తీ దవాఖాన చాలా పెద్ద ఎత్తున మేలైన కార్యక్రమం చేస్తున్న తెలియపరుస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు, యాక్టివ్ వర్క్ చేస్తున్న కార్యకర్తలకు, డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకెవరా మీ దాంట్లో గంగపుత్ర సంఘం అధ్యక్షుడు కొండల్ గారికి, ఇంకెవరుండా ఇక్కడ?
కర్నూలు జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయం రెండవ తిరుపతిగా పేరుగాంచిన Kadapa R T C zonal chairman Pola Nagaraju అన్నారు. ఆదివారం ఆర్టీసీ బస్టాండ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంత్రాలయం బస్టాండ్లను దశల వారీగా అభివృద్ధి చేస్తామని, ఎంతో అద్భుతమైన ప్రదేశమని, దేశంలోని ఎన్నో రాష్ట్రాల నుంచి లక్షలాది భక్తులు ఇక్కడికి వస్తున్నారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్రంలోని బస్టాండ్లపైన దృష్టి పెట్టారు. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు సహకారంతో యాత్రికులకు త్రాగునీటి సౌకర్యం కల్పించాలని ఉద్దేశంతో ఆర్వో ప్లాంట్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామని అన్నారు.
మన చంద్రబాబు నాయుడు గారు సార్ గారు కూడా ఇక్కడ అభివృద్ధి బస్టాండ్ మౌలిక సదుపాయాలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. తాగునీరైతే, మరుగుదొడ్లైతేనేమి, మరి బస్టాండ్ ప్రాంగణంలో ఉన్న పరిశుభ్రత కూడా అవసరమనే ప్రత్యేక డ్రైవింగ్ చేస్తూ పెట్టారు. కనుక మనం అందరూ కూడా వాటిని ప్రజలకు సౌకర్యార్థం కూడా చేయాలనే ఉద్దేశంతో మేము అన్ని బస్ స్టాండ్లు కూడా ఆ, విజిటింగ్ చేయడం అయింది. కనుక నేను ఒకటే చెప్తున్నాను, మంత్రాలయం బస్ స్టాండు అద్భుతంగా ఉంటుంది, దీంట్లో ఎలాంటి అనుమానం వద్దు. స్వామీజీ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిన్న రాత్రి దాదాపు ఒక గంట సేపు బస్ స్టాండ్ ఆవరణలో అన్ని విషయాలు ఎలా ఉండాలా, ఆర్చ్ ఉండాలా, బస్ స్టాండ్ డిజైన్ ఎలా ఉండాలా, మంత్రాలయం అనే పేరు కూడా నామకరణం చేయాలని స్వామీజీ గారు ఆర్టీసీ బస్ స్టాండ్ మంత్రాలయం అనే నామకరణం కూడా చేయాలనే స్వామి గారు ప్రతిపాదించారు. వాటన్నిటిని కూడా మేము మరి ఉన్నతాధికారులతో చర్చించి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా అధ్యయనం చేసి ఒక నివేదిక రూపంలో దశలవారీగా పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను.
మంత్రిగా మొట్టమొదటిసారిగా చెన్నూరు నియోజకవర్గంలోని జైపూర్ మండలం నాయకులు ఘన స్వాగతం పలకడం జరిగింది. అలాగే గజ్వేల్, సిద్దిపేట, కరీంనగర్, సుల్తానాబాద్, పెద్దకాల్వల, పెద్దపల్లి, గోదార్ఖని, ఇందారం, రసూల్పల్లి, జైపూర్ వద్ద బాణసంచ కాల్చి మంత్రికి ఘన స్వాగతం పలికి సత్కరించిన కాంగ్రెస్ శ్రేణులు. డీజే సప్పుళ్లు, బ్యాండ్ బాజా డ్యాన్స్లతో భారీ గజమాలతో సత్కరించిన కాంగ్రెస్ శ్రేణులు. జైపూర్ మండల నాయకులు ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ కూడా అవినీతి లేకుండా అభివృద్ధి చేస్తానని అన్నారు. నేను ఎక్కడ కూడా అవకతవకలు లేకుండా, అక్రమాలు లేకుండా అభివృద్ధి చేస్తానని అన్నారు. ఇసుక దందా బంద్ చేయాలని ఏదైతే మీరు కోరారో నేను బంద్ చేసి చూపిస్తానని అన్నారు.
నాకు ఓటేయండి, మీకోసం పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ అప్పీల్ చేసిన. అప్పుడు మీరు అందరూ అన్నారు, సార్ మీరు మా ప్రాంతానికి బోర్వెల్స్ ఇచ్చినారు, మా స్కూల్లో ఫర్నిచర్ ఇచ్చినారు, మాకు టీచర్లు ఇచ్చినారు, మాకు మీ మీద భరోసా ఉంది, మీకు గెలిపిస్తామని చెప్పి మీరందరూ పెద్ద మెజారిటీతోని నేను పదిహేను రోజులు క్యాంపెయిన్ చేసినప్పటికీ కూడా.
ముఖ్యమంత్రిలో మనం అందరికి కూడా మన అందరికి కూడా న్యాయం జరిగినట్టు, ఈ రోజు ఉద్యమకారునికి న్యాయం జరిగినట్టు అని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ వివేక్ వెంకటస్వామి గారికి ఈ రోజు మంత్రిగా మొట్టమొదటిసారిగా మన భీమవరం వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై thank you sir. Vivek Venkataswamy మంత్రి గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
రానున్న రోజుల్లో బనకచర్ల సామర్థ్యం నాలుగు వందల టీఎంసీలకు పెంచుకునే కుట్ర చేస్తున్నారు. రెండు వందల టీఎంసీల నీళ్లను దోచుకోవడమే కాక భవిష్యత్తులో దాన్ని నాలుగు వందల టీఎంసీలకు పెంచుకుంటామని కేంద్రానికి సమర్పించిన నివేదికలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆనాడు పోతిరెడ్డిపాడులో కూడా కుట్ర చేసి కృష్ణానదిని కొల్లగొట్టారు. ఇప్పుడు గోదావరి కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారని హరీష్ రావు అన్నారు.
వారికి ప్రజెంట్ చేసినారు. కేంద్రంలో సిడబ్ల్యూసికి ఇచ్చారు ప్రిలిమినరీ ఫీజిబిలిటీ రిపోర్ట్. అందులో చూస్తే నాలుగు వందల టీఎంసీలు తీసుకుపోతామంటారు. ఇప్పుడు దోసవే, ఫ్యూచర్లో చార్సౌ, ఆ చార్సౌ కోసం ఇప్పటి నుంచే మేము తవ్వే టనళ్ళు కానీ కాలువల సైజు చార్సౌకు తవ్వుతామని రాసింది అందులో. మీరు అది చదివి వినిపిస్తా మీకు.
Reservoir is one seventy-three T M C and live storage is one fifty-two T M C, and there is a scope to increase it up to three hundred to four hundred T M C to cater the future needs. The gap-wise details are as tabulated below. The analysis strongly recommends that the initial infrastructure, particularly the gravity canal system, tunnels, surge shafts and delivery outlets to be designed from the outset for a three T M C per day capacity, even if only a two T M C per day diversion system is commissioned initially. ప్రస్తుతం రెండు టీఎంసీలతోని కమిషన్ చేసుకున్న తవ్వే టనళ్ళు కానీ, కెనాల్స్ కానీ, సర్జ్ షాఫ్ట్స్ అన్ని మూడు టీఎంసీలకు తవ్వుతాం. ఇప్పుడే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మూడు టీఎంసీలు ఒక రోజుకు తీసుకుపోయే విధంగా టనళ్ళు తవ్వుతాం, కాలువలు తవ్వుతామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఫీజిబిలిటీ రిపోర్ట్లోనే రాశారు. మనం అనుకుంటున్నాం రెండు వందలే తీసుకుపోతారని, వాళ్ళు సూటు పెట్టింది చార్సో నాలుగు. ఆనాడు పోతిరెడ్డిపాడులో అట్లనే కుట్ర చేసిండ్రు. ఆనాడు పోతిరెడ్డిపాడులో కుట్ర చేసి కృష్ణానదిని మొత్తం కూడా కొల్లగొట్టిండ్రు. ఇప్పుడు గోదావరిని కొల్లగొట్టే కుట్ర. చెప్పేది దోసవు, ఇప్పుడు చార్సౌకు ఆల్రెడీ టన్నెలు తవ్వుతున్నారు. త్రీ టీఎంసీ పర్ డేకు రంగం సిద్ధమైంది. చెప్తున్నది టూ టీఎంసీ పర్ డే, కానీ వాళ్ళ డిపిఆర్లో వాళ్ళ ఫీజిబిలిటీ రిపోర్ట్లోనే చెప్పారు మూడు టీఎంసీలు ఒక రోజుకు తీసుకుపోయే విధంగా మా పనులు జరుగుతాయి అని.
దుబాయ్ మెరీనాలోని రెసిడెన్షియల్ బిల్డింగ్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. శుక్రవారం రాత్రి భవనంలో మంటలు అంటుకున్నాయి. దాదాపు ఆరు గంటలు శ్రమించి మంటలను ఆర్పినట్లు అధికారులు వెల్లడించారు. ఆ అరవై ఏడు అంతస్తుల భవనంలో అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. అందులో నివసిస్తున్న మొత్తం మూడు వేల ఎనిమిది వందల ఇరవై మందిని రెస్క్యూ సిబ్బంది ప్రాణాలతో కాపాడారు. వెంటనే బాధితులకు వైద్య సహాయం అందించారు. ఆంధ్రప్రదేశ్ జలదోపిడీకి బీజేపీ పూర్తి మద్దతు తెలుపుతుంది. న్యాయబద్ధంగా రెండు రాష్ట్రాలు కేంద్రం నీళ్లు పంచాలి, కానీ ఏపీకి బీజేపీ మద్దతు తెలుపుతుంది. పునర్విభజన చట్టంలోని నిబంధనలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తుంగలో తొక్కుతుంటే నియంత్రించాల్సిన కేంద్రం నిధులు ఇస్తూ తెలంగాణకు ద్రోహం చేస్తుందని హరీష్ రావు అన్నారు.
కేంద్ర ప్రభుత్వ సంస్థలు కేఆర్ఎంబి, జిఆర్ఎంబి కేంద్ర జలవనరుల శాఖ కింద పనిచేస్తాయి. దీన్ని నియంత్రించాల్సింది వాళ్ళు. న్యాయబద్ధంగా రెండు రాష్ట్రాల మధ్య పంచాల్సింది కేంద్రం. దానికి పరోక్షంగా ఇవాళ బీజేపీ పూర్తి మద్దతు. పునర్విభజన చట్టంలో నిబంధనలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తుంగలో దొక్కుతుంటే నియంత్రించాల్సిన కేంద్రం నిధులిస్తూ తెలంగాణకు ద్రోహం. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇలా పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు సాయం చేయండి, ఇక్కడ చూస్తే మీరు సిఆర్ పాటిల్తో కలిశారు, పీయూష్ గోయల్తో కలిశారు అని ఇదంతా మనం న్యూస్ ఐటమ్ ఉంది. అయితే దీన్ని ఎవరు నియంత్రించాలి? గోదావరి బనకచర్లకు జిఆర్ఎంబి అనుమతి లేదు, సిడబ్ల్యూసి అనుమతి లేదు, అపెక్స్ కౌన్సిల్ అనుమతి లేదు, నీకు అసలు గోదావరి జలాల్లో ఫ్లడ్ వాటర్ అనే కాన్సెప్టే లేదు, నువ్వు ఎట్లా కడతావు, దీన్ని ఆపమంటావా? వీళ్ళు ఉల్టా ఏం చేస్తారు, ఇంకా యాభై శాతం మీకు అదనపు నిధులు ఇస్తాం, యాభై శాతం అదనపు అప్పు తెచ్చుకోవడానికి పర్మిషన్ ఇస్తామని ఢిల్లీ ఇవాళ బీజేపీ వాళ్ళకు పూర్తిగా మద్దతు ఇస్తుండ్రు. మన పత్రికల్లో చూసాం, యాభై శాతం ఏమో కేంద్రం నిధులు ఇస్తారట, యాభై శాతం ఏమో రాష్ట్రానికి అదనపు ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇస్తూ అడిషనల్ అప్పు తెచ్చుకోవడానికి అనుమతిస్తారట. అదే మన విషయంలో ఏం జరిగింది? నెక్స్ట్, ఇప్పుడు ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం మనము ఆర్ఈసి పిఎఫ్సి నుంచి అప్పు తెచ్చుకుంటే మీరు ఎఫ్ఆర్బిఎం కంటే అదనపు అప్పు తెచ్చారని చెప్పి మనకి మనకేమో రికవరీ పెట్టిండ్రు. మన ఎఫ్ఆర్బిఎం ఇయర్ కోటాలో మీరు కాళేశ్వరం ఆర్ఈసి నుంచి అప్పు తెచ్చారు, మీరు కాళేశ్వరం ప్రాజెక్టు మన పాలమూరు ఎత్తిపోతల పథకానికి నిధులు ఖర్చు పెట్టారు, మీ అప్పు రాష్ట్ర రుణ పరిమితిని మించింది అని మనకేమో రికవరీ పెట్టిండ్రు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఏమంటుండ్రు, రాష్ట్ర రుణ పరిమితిని దాటి అదనంగా నలభై వేల కోట్ల అప్పు తెచ్చుకోండి, మీకు అనుమతిస్తామనేమో వాళ్ళకి చెప్తుండ్రు. అంటే ఆంధ్రాకో నీతి, తెలంగాణకో నీతి. మనం అప్పు తెచ్చుకుంటే రికవరీ పెడతారు, ఆంధ్రప్రదేశ్కేమో అదనపు అప్పు తెచ్చుకోండి అని అనుమతులు ఇస్తారు. ఇంత జరిగితే మరి ఈ కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నట్టు? ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు బీజేపీ కేంద్ర మంత్రులు దీన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత లేదా? రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడాల్సిన బాధ్యత లేదా? రాష్ట్ర హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ఇంతమంది ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎంపీలు ఉండి ఏం లాభం అనేటువంటి ఈరోజు చర్చ జరుగుతుంది.
మా రాజగోపాల్ సార్కు మంత్రి పదవి సోకు ఎక్కువైంది. నీళ్లు లేక రైతులు సస్తుంటే ఆయన మంత్రి పదవి కోసం పాకులాడుతున్నాడు. మంత్రి పదవి వస్తే నీళ్లు తెస్తాడా? కాంగ్రెస్ వీరాభిమాని రైతన్న ఆవేదన. ఊరంతా కాంగ్రెస్ హామీల పేపర్లు పట్టుకొని తిరిగినాం, ఇప్పుడు జనాలు మమ్మల్ని తిడుతున్నారు. రేవంత్ రెడ్డి రైతులను పట్టించుకోవడం లేదు. రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. రైతు బంధు ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. రైతు బీమా తీసేసి మా రేవంత్ రెడ్డి చాలా పెద్ద తప్పు చేసిండు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఆగంగా ఉంది.
కాలే.
రెండు లక్షలు లోపు ఉన్న వాళ్ళకి అవుతుంది అన్నాడు.
కొంతమందికి చేసిండు, కొంతమందికి అయినాయి.
కొంతమందికి. నీకు ఎంత ఉంది ఇప్పుడు రుణమాఫీ?
నాకు రెండు లక్షలు ఉంది.
రెండు లక్షలే. రైతు భరోసా ఎట్లా?
రైతు భరోసా అంటే అది ఇస్తా ఇస్తా అంటుండే, ఏది ఈసారి ఇంకా రాలేగా మరి, రాలే రాలే.
రైతు భరోసా ఇంకా రాలే. మరి ఇప్పుడు అది రైతు భరోసా అనేది మీకు రాకపోతే ఇబ్బంది కావట్లేదని?
అది కాదా మరి అవుతుంది. ఇప్పుడిప్పుడు ఏమో ఇదివరకు రైతు బంద్ చేస్తే పత్తిత్తులో కూల్లో బిల్లు ఎలా తీసుకునేది, ఇప్పుడు వేస్తలేడు కాబట్టి అప్పు చేయాలి మరి.
ఇప్పుడు మళ్ళా మళ్ళా అప్పు చేయాలనా?
చేయకపోతే మరి ఇప్పుడు వర్షం పడే ఆయన వేయపాయే అప్పు చేయకపోతే
ఎట్లా అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీ చేతులలో డబ్బులు ఏమైనా ఉండేదా?
రైతు బంధు మాత్రం కంటిన్యూ చేసేది, వీళ్ళు వేస్తలేరు మరి. ఈ కా నేను కాంగ్రెస్ ఏను కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ నేను
నువ్వు కాంగ్రెసేనా? మరి కాంగ్రెస్ అని నువ్వే ఎట్లేదంటే ఎట్లనే?
అలా ఉన్నమాట చెప్పాలా మరి. ఇక రాజగోపాల్ రెడ్డి అయితే ఆయన మంచోడే కావచ్చు కానీ మరి పైసలు రాని వచ్చాయని చెప్తే నాకు ఎట్లా వెళ్తుంది మరి?
రాజగోపాల్ రెడ్డి మీ ఎమ్మెల్యే, మరి ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదంట, అటగిట పని చేస్తలేడు.
అవునవును, ఆయనకు షోకు మంత్రి పదవి షోకు అయింది. ఇప్పుడు రైతులు ఎక్కడైనా పోని ఇక్కడ నీళ్లు లేక మేము చేస్తుంటే ఆయన మంత్రి పదవి కావాలి. మంత్రి పదవి అయితే సర్ర తెచ్చి నీళ్ళు తెస్తుండొచ్చు మరి ఆయన. అంత అంతే ఉంది,
ఇప్పుడు మంత్రి పదవి రాకపోతే ఇట్లా అలిగిండా?
అలిగినట్టే కొడుతుందిగా, మా పరిస్థితి అట్టే ఉంది.
అంతేనా?
ఇక బస్సులు అంటే మేము పోతున్నాం, పోతోళ్ళు పోతురా, పోయేటోళ్ళకి వాళ్ళకి మేలు జరగవచ్చు.
అంతేనా?
ఆ లేడీస్ పోతోళ్ళకి వాళ్ళకు ఇదే కానీ
మరి మీ ప్రభుత్వం తెచ్చింది నువ్వే వేస్ట్ అంటే ఎట్లనే?
మేము పోతలేం బస్సులా. ఇప్పుడు నేను రైతును, నేను కాంగ్రెస్ పార్టీను, నాకు రైతు బంధు ఇవ్వాలి, నాకు రుణమాఫీ చేయాలి, అప్పుడు నాకు మేలు జరిగినట్టుగా. ఈ రైతు భరోసా మాత్రం ఖచ్చితంగా చేయాలి రైతులకు. ఇప్పుడు మేము పంట వేసుకోవాలి, ఇప్పుడు నీ కాడికి రావాలి, ఏ పదే అప్పు
మే నువ్వు ఎటు వచ్చి రైతు భరోసా కాడికే వస్తాను నువ్వు.
ఆ రైతు భరోసా కావాలా మరి?
అది అంత బాగా రైతు బంధు ఇది అది ఇది కూడా ఒకటి తీసేసిలే.
ఆ అట్టలేను.
రైతులకు ఏమైనా ప్రమాదం అయితే ఆ అది పోయింది.
జీవిత బీమా అది కూడా పోయింది.
ఎట్లా అది పద్ధతి అనేది తీసేయడం?
అదంటే నేను చెప్తున్నాను, ఇక సచ్చినోడికి వస్తాయి దాన్ని పాడడం అసలు సావనోళ్ళకి అది ఎవరు రావు, సచ్చినోళ్ళకి వస్తాయి. మరి ఎవడో ఏనాడు ఆరు నెలలకు మూడు నెలలకు దానికి కూడా ఇవ్వాలిగా మరి,
అంటే మంచిదే కదా ఇస్తే, మరి గట్లాంటివి తీసేస్తే ఎట్లానే?
కాదా మరి? ఇప్పుడు ఐదు లక్షలు వచ్చినాయి మా ఊళ్ళో, ఒకరికో ఇద్దరు వచ్చినాయి మా ఊళ్ళో వచ్చినాయి.
అంటే కొంచెం ఆసరే కదా, ఆసరే కదా.
వచ్చి కాదా మరి? ఇప్పుడు ఇప్పుడు నేను చచ్చిపోయినా అనుకో, నా భార్యకు పిల్లలకు ఆసరా అవుతుంది ఇంత, అది అది లేకుండా చేసి
ఈ పింఛని తాతలకు నాలుగు వేలు వస్తానా?
ఆ నాలుగు వేలు లేదు, రెండు వేలు ఇస్తున్నట్టుండే. మా మాకైతే లేదు పింఛను.
అంతేనా? మరి నువ్వు ప్రచారంలో నాలుగు వేలు ఇస్తానని చెప్పలే మీ కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు ప్రచారంలో నాలుగు వేలు ఇస్తారా?
ఎప్పుడు ఆ కాగితాలు పట్టుకొని తిరుగుతుంది, నాలుగు వేలు ఇస్తాడో గెలుస్తా అని చెప్తుంది.
మరి ఇప్పుడు మరి ఊళ్ళోకి పోతే ఏమంటారే మన నాలుగు వేలు ఇవ్వకపోతే?
ఆ రెండు వేలు ఇస్తే చాలా అంటున్నారు.
అంతేనా?
నెల నెలకు ఆ రెండు వేలు సరిపోయి నాలుగు వేలు నాలుగు వేలు తులం బంగారం ఇస్తలేడుగా.
ఈ నాలుగు వేలు ఈ తులం బంగారం ముచ్చటేటిపోయినా అది కూడా ఇస్తలేడా?
ఈ మాత్రం ఇచ్చిండు మరి. కళ్యాణ లక్ష్మి డబ్బులు వచ్చినాయి ఇక
అది పాతదే కదా లక్ష రూపాయలు అనేది, అది కేసీఆర్ పెట్టిందే కదా కళ్యాణ లక్ష్మి.
అవి వచ్చినాయి అవి వచ్చినాయి. చంద్రశేఖర్ ఉన్నాడు పెట్టిండు.
మరి ఇప్పుడు ఈయన వచ్చినాక తులం బంగారం అన్నాడు కదా.
లే చంద్రశేఖర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, ఈయన మళ్ళీ ఎక్స్ట్రా తులం బంగారం ఇస్తున్నాడు. తులం కాదు పావులెత్తు కూడా రాలేదు, మా ఊళ్ళో రాలేదయ్యా.
మరి మళ్ళీ పట్టుకొని తిరుగుతావా పేపర్ పట్టుకొని? మళ్ళా తులం బంగారం ఇస్తాను తిడతలేరే అందరు, తిడతలే తులం బంగారం.
ఇక ఇక పార్టీ అనుకున్నప్పుడు దానికి ఒకటి తిడతలేడు. నేను పెళ్లి చేసినోడే తిడతాడు, కత్తిముడని తిడతాడు.
ఆ పెళ్లి చేసిన తిడతాను.
ఆ తిడతాడు తిడతాడు.
మరి మీ కాంగ్రెస్ వాళ్ళు ఏం మార్చుకోవాలంటే ఏం చెప్తావు? రేవంత్ రెడ్డి గాని వీళ్ళు గాని పరిపాలనలో ఏం మార్చుకోవాలి ఏంది?
ఆయన మార్చేది ఏం లేదు.
ఆ
ఈ ఇండియాకున్నామంటే ఏరియా కానీ రైతులు మాత్రం మేలు చేయాలి.
రైతులకు మాత్రం మేలు చేయాలి ఫైనల్.
రైతు బాగుంటేనే జనం అంతా బాగుంటారుగా. నాకు ఆడుకో ఇరవై మంది వస్తారు పనికి. ఇక నేను వెనకబడ్డాడు, ఆ మంది ఏం చేస్తారా వచ్చి? అంతేగా.
అంతే
ఆ రైతు భరోసా ఫెయిల్ అయింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది, రైతు భరోసా అనేది ఫెయిల్ అయింది, మా ఖచ్చితంగా ఫెయిల్ అయింది.
మేలైంది. ఓకే,
నేను రాజగోపాల్ రెడ్డి వస్తా అదే చెప్తాను చూస్తున్నాం.
రాజగోపాల్ రెడ్డికి చెప్తాను చెప్తాను.
మరి ఇంకేం చేస్తాం మరి? ఇప్పుడు ఫస్ట్ టైమే మాది ఇదే. ఇప్పుడు ఈ టైంకి ఇవ్వాలిగా నువ్వు. ఆకలి అయినప్పుడు అన్నం పెట్టినాడు నువ్వు, ఎవడైతే నా వాడైతే నీ వాడైతే
ఓకే.
అట్లా.
బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు బీఆర్ఎస్ డిమాండ్. రాష్ట్రం నుండి ఉన్న ఇద్దరు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రధానమంత్రితో మాట్లాడి ఏపీ నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టులను అడ్డుకోవాలి. ఆంధ్రప్రదేశ్ జల దోపిడీపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని రెండో డిమాండ్. అసెంబ్లీలో ప్రత్యేక సమావేశం నిర్వహించి బనకచర్లను వ్యతిరేకిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని హరీష్ రావు అన్నారు.
రెడ్డి గారు, బండి సంజయ్ గారు ప్రధానమంత్రితో మాట్లాడి ఈ అక్రమ ప్రాజెక్టును అడ్డుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ నెలాఖరులో వాళ్ళు టెండర్లు పిలుస్తున్నారు. నెలాఖరులో టెండర్లు పిలిచి జూలైలో వాళ్ళు పనులు ప్రారంభించబోతున్నారు. టెండర్లు పిలవకుండా వెంటనే నిరోధించాలని చెప్పి నేను కిషన్ రెడ్డి గారిని, సంజయ్ గారిని కోరుతా ఉన్నా. అండ్ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే అఖిలపక్ష సమావేశం పిలవండి, ఆల్ పార్టీ డెలిగేషన్ను ఢిల్లీ తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని చెప్పి రెండవ డిమాండ్ పెడతా ఉన్నాం. మూడవ డిమాండ్, అసెంబ్లీ స్పెషల్ సెషన్ పెట్టండి. రేవంత్ రెడ్డి గారు చాలా స్పెషల్ సెషన్లు పెట్టింది కదా మీరు. మన రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతుంటే అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు పెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసి ఈ ప్రాజెక్టు కట్టడానికి వీల్లేదు, మా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఢిల్లీకి పంపుదాం, ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Last point.
Malabar gold and diamonds షోరూంలో బ్యాంగిల్స్ ఫెస్ట్ ఘనంగా ప్రారంభించారు. బ్యాంగిల్స్ మేళాను మలబార్ గోల్డ్ కస్టమర్ లక్ష్మితో పాటు మరికొందరితో కలిసి ప్రారంభించారు. ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ బ్యాంగిల్స్ మేళా కొనసాగుతుందని మలబార్ గోల్డ్ నిర్వాహకులు రఫీ తెలిపారు. ఈ మేళాలో ఎన్నో రకాల బ్యాంగిల్స్ ప్రదర్శనలో పెట్టారని మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. మలబార్ గోల్డ్ షోరూంలో మంచి డిజైన్లతో పాటు నాణ్యమైన బంగారు లభిస్తుందని కస్టమర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రఫీ, నూరుల్లా, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నేను వస్తున్నా, కొంచెం నేను ముందుకెళ్తున్నా. అది చేసి అన్నీ తీసాను. ఓకే.
నేను మలబార్ గోల్డ్కి పది సంవత్సరాల నుంచి కస్టమర్ని. ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో డిజైన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ప్రత్యేకంగా బ్యాంగిల్స్ మేళా అనేసి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ దాకా పెట్టారండి. ఆ డిజైన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆఫర్స్ కూడా ఉన్నాయండి. పచ్చలు, కెంపులు, ముత్యాలు, గోల్డ్ ఇలాంటి ఏ ఏ ఐటెంలో చూసుకున్నా కూడా డిజైన్స్ ఎక్కువగా ఉన్నాయి. మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
Good day madam.
నా పేరు లక్ష్మి అండి.
ఒకటి పోస్టర్ పోస్టర్
ఇటు వచ్చేయండి.
Okay okay.
అందరికి నమస్కారం అండి. నా పేరు రఫీ. మన మలబార్ గోల్డ్ డైమండ్స్ కర్నూలు బ్రాంచ్లో బ్యాంగిల్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాంగిల్ ఫెస్టివల్లో నా ఇప్పుడు డేట్ ఎట్లా అంటే ఫోర్టీన్త్ నుంచి జూన్ ఫోర్టీన్త్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు బ్యాంగిల్ షో ఏర్పాటు చేయడం జరిగింది. ఇయర్లీ వన్స్ ఏర్పాటు ఇయర్లీ వన్స్ ఉంటుంది ఇది. ఆ, దీనిలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్లెయిన్ బ్యాంగిల్స్తో పాటు ruby, emerald, uncut diamonds, diamonds different different models అవైలబుల్గా ఉంటాయి. మన కర్నూలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చే- చేసుకోవాలని కోరుచున్నాను.
ఉమ్మడి కుటుంబంలోని పన్నెండు మంది పిల్లలకు పడిన తల్లికి వందనం. అన్నమయ్య జిల్లా కలకడలో ఉమ్మడి కుటుంబంలో ఉన్న ముగ్గురు తల్లులకు వారి పన్నెండు మంది పిల్లలకు తల్లికి వందనం డబ్బులు జమ అయ్యాయి. ఒకేసారి ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షలు తమ అకౌంట్లో పడటంతో ఆ కుటుంబం, ఆ తల్లులు సంతోషానికి అవధులేవు.
अस्सलाम, हमारे फैमिली में आपको तली वंदना आपको सबको पड़ी है। सब फैमिली मेंबर्स में आपको देवरन आपको हमें सब चार जने चार जने में आपको सब बच्चा को भी चार तो चार बच्चा को, तीन तो तीन बच्चा को, सब बच्चा को पढ़े हैं। छह बच्चा साल को पढ़े हैं।
पहले कितने नांग पढ़ते थे माँ तुम्हारे?
हमारे इतना को
अब कितने नांग पड़ी तुम्हारे घर में?
अब आपको फैमिली पूरा आपको बारह बच्चे हुई, बारह बच्चे हमको पूरे काम में पढ़ेंगे।
बारह बच्चा को पढ़े हैं बाबू को।
हाँ, पढ़ेंगे। चंद्रबाबू को हमारी तरफ से शुक्रिया बोलते हैं। कलकड़ा कलकड़ा मंडल में हमारी तरफ से सबको भी शुक्रिया अदा करते हैं टी डी पी वाला।
అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో తన ప్రియురాల్ని కోల్పోయిన యువకుడు. విషయం తెలిసిందే వెంటనే ముంబై నుంచి అహ్మదాబాద్కి చేరుకున్న ప్రియుడు. ప్రియురాలి డెడ్ బాడీ కోసం వెయిటింగ్ రూమ్లో ఏడుస్తూ కూర్చున్న యువకుడు ఎవరి కోసం ఇక్కడికి వచ్చానని వీడియో రికార్డ్ చేస్తున్న వాళ్ళు అడిగితే నా ప్రేమ కోసం అంటూ భారమైన మనసుతో సమాధానం ఇచ్చిన ప్రేమికుడు. తన ప్రియురాలు ఎప్పటికీ తిరిగి రాదనే బాధలో కన్నీటి పర్వంతమైన ప్రియుడు. ప్రియురాలు లండన్ ఎందుకు వెళ్తుందో ఇంకా తెలియాల్సి ఉంది. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.